Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు రైతు భరోసాకు సంబంధించి భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా అదిగో ఇదిగో అంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటనలు అయితే చేస్తూ వచ్చింది రైతు భరోసాకు సంబంధించి. ఇక ఎట్టకేలకు ఫైనల్ అప్డేట్గా తప్పకుండా రైతు భరోసాను ఈ విధంగా ఎప్పటి నుంచి కూడా అమలు చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల సంఖ్య భారీగా ఉంది. ఎందుకంటే రైతులకు ఈ రైతు భరోసా అంటే ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ అయిపోయింది, మళ్ళీ కూడా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ వస్తుంది. మరి అంటే వానాకాలం సీజన్ వచ్చేసింది. మరి ఇప్పటికే నైరుతి ఋతుపవనాలు కూడా వచ్చేసాయి మన తెలంగాణలోకి. మరి రైతులు పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మరి ఏదో రాష్ట్ర ప్రభుత్వం ఈ సాయాన్ని అందిస్తే పంటలు ఎరువులు కొనుక్కోవడానికో లేకపోతే విత్తనాలు కొనుక్కోవడానికో ఈ యొక్క పైసలు ఉపయోగపడతాయని చెప్పి రైతన్నులంతా కూడా ఎదురు చూశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎక్కడా కూడా మనకు రైతు భరోసా పైసలు అదిగో ఇదిగో అంటున్నారు, కానీ రైతు భరోసా పైసలు అయితే జమ చేస్తలేరు. మరి రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 26న ప్రారంభించినటువంటి రైతు భరోసాను ఇప్పటి వరకు కూడా కేవలం 4 ఎకరాల లోపు రైతులకు మాత్రమే పంపిణీ చేసి తర్వాత ప్రభుత్వం ఆపివేసింది. మరి నిధుల కొరత వల్ల ఆపేయమని చెప్పి గతంలో చెప్పారు. ఇక మొన్న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసాను మేము ఇస్తున్నామని ఆయన చెప్పారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు అయిపోయింది. మరి 11వ తారీఖు వచ్చింది, అయినా కూడా పైసలు అయితే జమ అవుతలేవు. మరి ఇప్పటికీ ప్రభుత్వం ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పిందనే విషయాన్ని తెలియజేస్తాను. మరి ఎప్పటి నుంచి పైసలు పడతాయి, మరి ఎన్ని ఎకరాలకు పైసలు ఇస్తారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. మరి దీనితో పాటుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పైసలు అయితే ఇవ్వబోతుందండి. ఈ నెల 24 నుంచి డేట్ అయితే చెప్తున్నాను. ఈ నెల 24 నుంచి కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20వ విడత 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం మీకు అందించబోతుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో రైతులకు సంబంధించి, రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి. మరి ఖచ్చితంగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, దోస్తులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి నేను మీకు ఏదో అందిస్తున్నాను, నాకు తెలిసినంత వరకు నేను విషయం అనేది చెప్తూ ఉన్నాను. దయచేసి నాకు ఏదైనా మీరు సహాయం చేయాలని అలాంటి వికలాంగులకు అనుకుంటే ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. మరి ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. మీరు ఒక ఛాయ్ తాగే పైసలు నాకు పంపించవచ్చు. 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయం నాకు అందుతుందని నేను ఆశిస్తున్నాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మరి ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా మరి నాలాంటి వారికి తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను కూడా. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ. ఇక ఈ విధంగా మనకు రైతు భరోసాకు సంబంధించి రైతన్నలు ఎదురు చూస్తూనే ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు అదిగో ఇదిగో అని చెప్తూనే ఉంది. జనవరి 26న ప్రారంభమైనటువంటి ఈ యాసంగి రైతు భరోసా అంటే రబీకి సంబంధించి, రబీ సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలు 12,000 రూపాయలు. గతంలో కేసీఆర్ గారు 10,000 రూపాయలు ఇచ్చేవారు. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు 12,000 రూపాయలు ఇస్తున్నారు. మరి 12,000 రూపాయలను ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేసి జనవరి 26న విడుదల చేయడం జరిగింది. మరి జనవరి 26న విడుదల చేసినటువంటి రైతు భరోసా పైసలు ఇప్పటి వరకు కూడా మనకు 4 ఎకరాల వరకు వేశారు, ఆపివేశారు. తర్వాత అదిగో ఇదిగో అంటున్నారు. 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందించడానికి అదిగో ఇదిగో అని చెప్తున్నారు. కానీ పైసలు అయితే పడింది లేదు. మరి ఈ పైసలు పడకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ రైతు భరోసా పైసలు రాక ఈ విత్తనాలు ఇప్పుడు వానాకాలం సీజన్ మొదలైంది. వానాకాలం సీజన్లో పంటలు వేసుకోవడానికి, విత్తనాలు తెచ్చుకోవడానికి ఈ పైసలు అనేది ఉపయోగపడతాయి. మరి ఈ పైసలు ఉంటే కనుక మనకు పెట్టుబడి సాయానికి ఉపయోగపడతాయి. కాబట్టి ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కానీ మన రాష్ట్ర ఆవిర్భావం దినోత్సవం రోజున కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పైసలు అయితే వేస్తున్నామన్నారు. కానీ మళ్ళీ కూడా పైసలు అయితే మనకు వేయలేదు. మరి ఈ విధంగా పైసలు అనేది వేయకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వము ప్రకటించింది, చెప్పారు, కానీ పైసలు పడలేదు. మరి ఎప్పుడు నుంచి ఈ రైతు భరోసా వేస్తున్నారని చూస్తే ముఖ్యంగా ఎటకేలకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పైన ఒక ప్రకటన అయితే చేసింది. తప్పకుండా రైతు భరోసాను ఈ వానాకాలం సీజన్తో కలిపి వేస్తామన్నారు. అంటే ఇప్పటికీ యాసంగిలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాలకు ఇచ్చారు. 4 ఎకరాల కంటే 24,000 రూపాయల వరకు కూడా వచ్చేసింది. మరి 4 ఎకరాలను వరకు కూడా కంటిన్యూగా వేస్తారు. ఇక్కడ మళ్ళీ కూడా ఈ రైతు భరోసాను ఏం చేస్తుందంటే వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసాను మొదలు పెడతామంటున్నారు ఈ నెల 24 నుంచి. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి ఈ రైతు భరోసాను మొదలు పెడితే కనుక ఈ రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించి మరొక 6,000 వస్తాయి ఎకరానికి. మరి ఈ యొక్క 6,000 రూపాయల చొప్పున మళ్ళీ కూడా అంటే 1 ఎకరం నుంచి 4 ఎకరాల వరకు 6,000 ఇస్తారు. 4 ఎకరాల నుంచి అంటే 4 ఎకరాల పైన నుంచి 10 ఎకరాలకు యాసంగి రైతు భరోసా, అలాగే వానాకాలం రైతు భరోసా రెండు కలిపిస్తారు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసింది. రెండు డబ్బులు కలిపి యాసంగి మరియు వానాకాలం రైతు భరోసాను రెండింటినీ కలిపి ఈ నెల 24 నుంచి పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసిందండి. చాలా ఎదురు చూస్తున్న రైతులు మరి పంటలు వేసుకోవడానికి ప్రభుత్వం నుంచి వచ్చే సాయం కోసం ఎదురు చూస్తున్నారన్నమాట రైతన్నులంతా కూడా. మరి వారికి మేలు చేసే విధంగా ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం తీసుకుందా అని ఎదురు చూస్తుంటే ఈ ప్రకటన అయితే వచ్చింది. రెండు కలిపిస్తే కూడా సంతోషమే, ఎందుకంటే మనకు రెండు కలిపిస్తే చాలా డబ్బులు వస్తాయి, పైసలు వస్తాయి, మరి ఏదో ఒక దానికి ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఎంత ఖర్చు అవుతుంది వ్యవసాయానికి, ఇప్పటికే అప్పులు చేసి రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ కూడా మనకు తెలుసు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ రైతు భరోసా అయితే 24 నుంచి వేస్తామని ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి దీనిపైన ఇంకా మనకు ప్రకటన రావాలంటే అధికారికంగా. మరి అదిగో ఇదిగో అంటున్నారు కానీ ఇప్పటివరకు వస్తలేవు, పైసలు వేస్తలేరు. మరి ఇప్పుడు 24 నుంచి ఖచ్చితంగా పైసలు ఇస్తామంటున్నారు. మరి చూద్దాం 24 నుంచి పైసలు రైతు భరోసా పైసలు వస్తాయా రావా అని చెప్పి కూడా మరి రైతులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. మరి వానాకాలం నుంచి అయినా కరెక్ట్గా రైతు భరోసాను ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి దీంతో పాటుగా మనకు ఈ నెల 24 నుంచే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే చెప్పడం జరిగింది తాజాగా. మరి 24 నుంచి పీఎం కిసాన్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9.8 కోట్ల మంది రైతన్నలకు మరి 20 విడత కింద విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలను ఏ విధంగా వేస్తుందో కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేసి మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఈ నెల 24న 2000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి 24వ తారీఖున విడుదలయ్యేటువంటి పీఎం కిసాన్ పైసలు తీసుకోండి. ఇక పీఎం కిసాన్ పైసలు రాకపోవడానికి కూడా కారణాలు ఉంటాయి. మరి పీఎం కిసాన్ పైసలు ఎందుకు రావనేది చూస్తే ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోకపోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా ఇప్పుడు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డును కూడా మ్యాండేటరీ చేసిందంటే తప్పనిసరి చేసింది. కాబట్టి ఈ రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు యొక్క రైతు భరోసా మరియు పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మరి ఒక రైతు భరోసానే కాదు, రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ పైసలను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒకేసారి రైతు భరోసా, పీఎం కిసాన్ పైసలను కలిపి వేస్తామని చెప్తూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము లేట్ అయినా కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు 4 నెలలకు ఒకసారి, ఏప్రిల్ నుంచి లెక్క పెట్టుకుని 4 నెలలకు ఒకసారి ఈ పీఎం కిసాన్ పైసలను సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం మాత్రం పైసలు అయితే వేస్తుంది. మరి 20 విడత 2,000 రూపాయలను కూడా విడుదల చేస్తుంది. రెడీగా ఉండండి రైతులు పైసలు తీసుకోవడానికి. మరి తప్పకుండా ఈ విధంగా చేసుకుని ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది భారీ అప్డేటు. మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా మీరు వెంటనే కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. పెండింగ్ డబ్బులు అలాగే వానాకాలం డబ్బులను కూడా ఒకటేసారి విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్ పైసలు కూడా విడుదలవుతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా మరియు పీఎం కిసాన్కి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు తప్పకుండా పంపించండి. 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.